ప్రభునందు నాకు అత్యంత ప్రియులారా, చాలా అత్యంత సంక్షిప్తమైనటువంటి సందేశం కొరకు నేటి మన మూల వాక్యంగా మొదటి కొరింథీ పత్రిక సుపరిచితమైనటువంటి వచనం చదువుకుందాం. 15వ అధ్యాయం 58వ వచనం. కాగా నా ప్రియ సహోదరులారా, మీరు మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదు అని ఎరిగి స్థిరులును కదలని వారును ప్రభువు కార్య అభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండుడి. దేవునికి స్తోత్రం. ప్రియులారా, భూమి మీద దేవుని రక్షణ కార్యము దేవుని ఆసక్తితో ప్రారంభమై చరమ దశలో, ముగింపు దశలో మానవుని ఆసక్తి మీద ఆధారపడి కంక్లూడ్ అవుతోంది, ముగింపుకు వస్తోంది. The redemptive work of God began because of God's interest, God's zeal. దేవుని ఆసక్తిని బట్టి విమోచన కార్యము ప్రారంభమైంది. దేవునికే ఆసక్తి లేకపోతే ఆదాము హవ్వలు ఆనాడే చచ్చి ఊరుకునేవాళ్ళు, మనం అందరం ఉండేవాళ్ళం కాదు. నేను నిషేధించిన ఫలమును నీవు తిను దినమున నిశ్చయముగా చచ్చెదవు అని దేవుడు ఆదాముకు హెచ్చరిక చేశాడు. నేను మాట తప్పని దేవుడను, నేను మాట నిలుపుకునే దేవుడను, సత్యవంతుడను గనక ఆదాము, నేను వద్దన్న పండు తిన్నావు గనక నేను నా మాట చెల్లించుకుంటున్నాను, ఇదిగో శిక్ష భరించు అని ఖడ్గం తెచ్చి అడ్డంగా ఇద్దరిని నరికేసుంటే గొడవ వదిలిపోను అసలు.
మళ్ళీ ఇంకో కొత్త మట్టి ముద్ద తీసుకొని మళ్ళీ కొత్త ఆదాము చేసి వాడికి మళ్ళీ కొత్త పక్కటెముకను మళ్ళీ తీసి కొత్త హవ్వను చేసి, అరే బాబు మీకన్నా ముందున్న ఆదాము హవ్వలు ఇలా తప్పు చేశారు, అడ్డంగా నరికేశాను, ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా ఉండండి అని చెబితే అసలు ఈ లోక చరిత్ర వేరేగా గడిచేది. కానీ దేవుడు ఆదాము హవ్వలను చంపలేదు, వారిని మళ్ళీ విమోచించే పనికి పూనుకున్నాడు. ఆయన మీద ఎవరి ఒత్తిడి లేదు. There was no pressure on God. దేవుని ప్రేమ, నా పోలికలో నేను సృష్టించిన మానవుణ్ణి అంత తొందరగా నాశనానికి అప్పగించొద్దు. Let me do something to rectify, to redeem, to restore. అతన్ని బాగు చేయాలి, విమోచించాలి, మళ్ళీ సమకూర్చాలి, ఏదో ఒకటి చేద్దాం అని దేవుడు ఆశించాడు. అది దేవుని ఆసక్తి. మనకందరికీ తెలిసినటువంటి లేఖన భాగము క్రిస్మస్ సందర్భంగా అందరం చదువుకుంటాం. యెషయా 9:6, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండును అని చెబుతూ 7వ వచనములోనికి వచ్చి ఆఖరి మాట చూడండి. సైన్యములకు అధిపతియగు యెహోవా ఆసక్తి కలిగి దీన్ని నెరవేర్చును. దేవునికి ఆసక్తి ఉంది. మానవ జాతి మూల పితరుడు నాకు అవిధేయుడైనాడు. అతని కుమారులు కుమార్తెలందరూ అవిధేయత కుమార్తెలు, అవిధేయత కుమారులు. చిరుతపులికి మచ్చలు ఉన్నాయి, దానికి పుట్టే పిల్లలన్నిటికీ మచ్చలు ఉంటాయి. ఆదాము హవ్వలు వద్దన్న పనే చేసి కూర్చున్నారు. వాళ్ళ పిల్లలు మాత్రం ఇంకా ఎక్కువేం ఉద్ధరిస్తారు చెప్పండి? అంతకన్నా మంచి నిర్వాహకం ఏం వెలగబెడతారు? వీళ్ళు అదే పని చేస్తున్నారు. మహిమలో ఉన్నప్పుడే ఆదాము హవ్వలు వద్దన్న పండు తిన్నారు. జన్మముతోనే మన జన్యువులలోనే పాప మరణాల నియమం పెట్టుకు పుట్టిన మనం అంతకన్నా ఏం అందంగా వెలగబెడతాని చెప్పండి? ఏ భేదమును లేదు, అందరూ పాపము చేస్తూ ఉన్నారు. ఋగ్వేదంలో వశిష్ఠ మహర్షి అంటాడు, నా హైందవ క్రైస్తవం బుక్ చదవండి, నేను దేశభక్తుడని అనుకున్న వాళ్ళు ఎవరైనా, వాళ్ళు తాము దేశభక్తులం అనుకునే వాళ్ళు ఎవరైనా, వేదములను గౌరవిస్తున్నాం అని అనుకునే వాళ్ళు ఎవరైనా ధైర్యవంతులైతే, యథార్థవంతులైతే, న్యాయవంతులైతే, హైందవ క్రైస్తవం అనే నా గ్రంథాన్ని చదివి నాతో చర్చకు రండి. సత్యాన్ని అంగీకరించే ధైర్యం లేనోళ్ళు హైందవ క్రైస్తవం చదవకండి. సత్యాన్ని అంగీకరించే ధైర్యం ఉంటే చదవండి, చదివి నాతో మాట్లాడండి. బైబిల్లో ఉన్నటువంటి వేదాంత సత్యములు, సూత్రములు అన్ని వేదాల్లో ఉన్నాయి. బైబిల్లో ఉన్నదంతా వేదంలో ఉంది. చతుర్వేద సంహిత నిద్రాహారాలు మాని 60 సార్లు చదివా. బైబిల్ ఏమో 120 సార్లు ఎప్పుడో ముగించా. దేవుడు చదివించాడు. ఇప్పుడు మళ్ళీ నేను కూర్చొని చదవాలంటే నేను చదవగలిగేది కాదు. ఆ రోజుల్లో దేవుడు నన్ను అలాగూ సిద్ధపరిచాడు. వశిష్ఠ మహర్షి అంటాడు ఋగ్వేదంలో, ఓ వరుణ రాజా, మానవ పాపము మానవుని పాపకృతమున మాత్రమే కలుగదు. మానవుని పాపము మానవుని కారణంగానే కలుగదు. మానవుని పాపము పితృ పారంపర్య వంశానుగతముగా కలుగుచున్నది. మాకు తెలిసి కొన్ని, తెలియక కొన్ని పాపములు చేసినాము. సుషుప్తిలోను మెలకువలోను జాగ్రత్త అవస్థలోను పాపములు చేసినాము. మా పాపములను పరిహరించుము. సంకెళ్ళ నుండి మాకు విడుదల కలిగించినట్టు పాపమని శృంఖలల నుండి మమ్మల్ని విడిపించుమని వశిష్ఠ మహర్షి ప్రార్థన చేస్తాడు. వశిష్ఠుడే కాదు, వేద ఋషులందరూ చేసిన ప్రార్థన. గోతముడు అనే మహర్షి, గౌతముడు కాదు, గోతముడు, గోతముడు అనే మహర్షి ఉంటాడు వేదాల్లో. దీర్ఘతముడు అనే మహర్షి ఉంటాడు. దీర్ఘతముడు అంటాడు, అసలు నేను ఉన్నానో లేనో నాకు తెలియడం లేదు, నేను అజ్ఞానిని, నేనెవరినో నాకు అర్థము కాలేదు. ఓ భగవంతుడా, నీవెవరవు, నీవెక్కడ ఉన్నావు, నీ స్వభావం ఏమిటి, నీ నామమేమిటి, నిన్ను తెలుసుకొనుటకు నాకు శక్తి దయచేయమని మహర్షులు ప్రార్థన చేశారు.
మహిమలో ఉన్నప్పుడే ఆదాము హవ్వలు వద్దన్న పని చేశారు. ఆదాము హవ్వల కడుపున పుట్టి మనమేం చేస్తాం? అందరము పాపం చేస్తూనే ఉన్నాం. అయితే దేవుడు సంకల్పించాడు, వీళ్లను నశించనివ్వక వారికి నిత్య జీవము నేను ఇవ్వాలి అని దేవుడు అనుకున్నాడు. మానవ జాతి పడిపోయి, చెడిపోయి, పతనమైపోయి, చెల్లా చెదురైపోయి దేవుని కోసం వెదికి విసిగి వేసారి, ఓ భగవంతుడా నీవెక్కడుంటావు అని వీళ్ళు ముందు దేవునికి మొర్ర పెట్టుకోలేదండి. మానవుడు ముందు దేవుని కోసం వెదకలేదు, మానవుడు దేవునికి ముందు మొర్ర పెట్టుకోలేదు. దేవుడే ముందు ఆలోచించాడు, దేవుడు ముందు ఆలోచించాడు. దేవుని ఆసక్తి, ఎవడును నశించవలెనని దేవుడు ఇచ్చయింపక అని ఉంది బైబిల్లో. బైబిల్లో కనబడుతున్న దేవునికి ఉన్న ఒక లక్షణం ఏంటంటే, ఏదైనా ఒక రంధ్రాన్వేషణ చేసి లోపములెన్ని, దోషములెన్ని, ఏదో ఎక్కడో ఒక తప్పును పట్టుకొని ఈ తప్పును బట్టి నేను నరకాగ్నిలో పడేస్తున్నాను వెళ్ళరా అని ప్రతి ఒక్కరిని దోషిగా నిలబెట్టి ఏదైనా ఒక కుంటి సాకు చూపి సాధ్యమైనంత ఎక్కువ మందిని అగ్నిలో పడేద్దాం అనే దేవుడు కాదు, కాదు, కాదు. ఏదైనా ఓ కుంటి సాకు చూపి ఎలాగైనా కొంతమందిని ఇటులాగుదామనుకునే ప్రేమగల దేవుడు, ప్రేమగల దేవుడు. నరక పాత్రులైన వారిని కూడా ఏ కాస్తైనా చిన్న అవకాశం ఉంటే ఇటు లాగుదామని చూస్తాడు ఆయన. ఏ విధము చేతనైనను కొందరు రక్షింపబడవలే అని దేవుడు అనుకున్నాడు. అది దేవుని ఆసక్తి. దేవుని ఆసక్తిని బట్టి ఆదాము హవ్వలు తప్పు చేసి తలదించుకుని నిలబడ్డప్పుడు తనంత తానుగా దేవుడు ఒక అద్భుతమైన వాగ్దానం చేశాడండి. ఆది కాండము 3వ అధ్యాయం 15వ వచనంలో సర్పముతో మాట్లాడుతూ, సర్పం మీద దేవుడు తన శిక్షను ప్రకటిస్తూ, సర్పమా నీకును స్త్రీకి నీ మధ్య వైరము పుట్టించదను, నీ సంతానమునకును స్త్రీ సంతానమునకు మధ్య వైరము పుట్టించదను, నీవు స్త్రీ సంతానమును మడమ మీద కొట్టుదువు, ఆయన ఆ స్త్రీ సంతానమైన వాడు నిన్ను తల మీద కొట్టును అన్నాడు దేవుడు.
స్త్రీ సంతానము, మనందరము స్త్రీలు కనిన వాళ్ళమే, కానీ నాన్నకు కూడా పుట్టాం మనం. ఇటు స్త్రీకి అటు పురుషునికి ఇద్దరికీ సంతానం మనం. చిన్నపిల్లల్ని ఎత్తుకొని ముద్దాడుతూ అడుగుతారా, నువ్వు మమ్మీ కొడుకువా డాడీ కొడుకువా? వాడు ఆ టైంను బట్టి చెబుతాడు. ఆకలేసిన టైం అయితే నేను మమ్మీ కొడుకునుగా అంటాడు. కడుపు నిండింది అనుకోండి, షికారుకి వెళ్ళాలి, నాన్నగారితో స్కూటర్ మీద వెళ్ళాలి, నేను డాడీ కొడుకుని అంటాడు. ఏ చిన్న పిల్లవాడైనా సగం మమ్మీ కొడుకు, సగం నాన్నగారి కొడుకు. కానీ భూమి మీద మనిషిగా సంచరించినటువంటి వ్యక్తులందరిలో ఒక ఆయన ఉన్నాడు. ఆయనకు చెప్పుకోవటానికి అసలు తండ్రే లేడు. తండ్రి ఎవడో తెలియదని కాదు, తండ్రి లేడు. యేసు తల్లి అయిన మరియ యోసేపునకు ప్రధానము చేయబడిన తర్వాత వారు ఏకము కాక మునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. ఆమె గర్భవతిగా ఉంటే పరిశుద్ధాత్మ వల్ల ఏమిటండి, ఎక్కడో తప్పు చేసింది అనుకోవచ్చుగా అనేవాళ్ళు ఉన్నారు. అవును, అనుకోవచ్చు. అలాగ అనుకునే ఆస్కారం ఉంది. అలాంటివెన్నో జరుగుతున్నాయి పాడు లోకంలో. కానీ మరియమ్మ తప్పు చేయలేదు అని మనం నమ్మడానికి ఒక ప్రబల తార్కాణం ఉన్నది. ఏంటంటే, దేవదూత వచ్చి దయాప్రాప్తురాలా నీకు శుభము అన్నాడు గబ్రియల్ దూత. మరియమ్మ తొందరపడి ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకుంటూ ఉండగా పిడుగుపాటు లాంటి వార్త చెప్పాడు, నీవు గర్భము ధరించి కుమారుని కందు. మరియమ్మ తప్పుడు జీవితం జీవించిందైతే, అక్రమ సంబంధాల్లో బ్రతికిందైతే ఏమంటుంది? అయ్య బాబోయ్, నేను భయపడ్డంతా జరిగిందండి, ఇలా జరుగుద్దేమో అనుకుంటూనే ఉన్నానండి అంటుంది. కానీ అలాగనలేదు. దేవదూతను ఎదురు ప్రశ్నించింది, ఇదేలాగు జరుగును, నేను పురుషుని ఎరుగని దాననే అన్నది. మరియమ్మకు గర్భం వస్తుందని ముందు మరియమ్మే నమ్మలేకపోయింది.
తప్పుడు జీవితం జీవించిందైతే నేను నమ్మలేను, how is this possible అనదు. అయ్య బాబోయ్, భయపడ్డంతా జరిగింది, కొంప మునిగిందండి అంటుంది. మరియమ్మ అనుకుంది, అసలు ఏ పురుషుడు నన్ను అలా చేత్తో ముట్టుకోలేదే, నాకెలా గర్భం వస్తుంది? మరియమ్మే నమ్మలేకపోయింది కనుక ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భము దాల్చిందని మనము నమ్మడానికి ఆధారం కలిగింది. దేవుని స్తోత్రం కలుగునుగాక. మరియమ్మ గర్భములో ఏర్పడ్డ పిండం యేసు. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. ఖురాన్ షరీఫ్ గ్రంథంలో కూడా ఈ మాట రాయబడి ఉంది. భూమి మీద మానవులై పుట్టిన ప్రతి వ్యక్తిని కూడా, మానవులందరినీ సాతాను ముట్టగలిగాడు, అపవిత్రపరచగలిగాడు. కానీ మనిషి అయి పుట్టిన ప్రతి ఒక్కడిని సాతాను ముట్టి కలుషితం చేయగలిగాడు. కానీ సాతాను ముట్టి కలుషితం చేయలేకపోయిన ఏకైక వ్యక్తి మరియమ్మ కుమారుడు నజరేయుడైన యేసు అని మహమ్మద్ గారు రాశారు. ఖురాన్ షరీఫ్లో ఉన్నటువంటి మాట. మహమ్మద్ గారు రాశారంటే ఒప్పుకోరు అనుకోండి, అది పైనుంచి అల్లాహ్ మియా పడేశాడు ఆ గ్రంథమని వారి విశ్వాసం. అది అలా ఉండనివ్వండి. ఎవరు రాశారు, పైనుంచి పడిందో ఎట్లా పడిందో కానీ ఖురాన్లో మాత్రం ఈ మాట ఉంది. Jesus is the only person whom Satan could not touch and defile. ఎందుకు తెలుసా? యేసు లోపల మరియమ్మ రక్తం లేదు, యేసు లోపల యోసేపు రక్తం లేదు, ఆదాము రక్తం లేదు, హవ్వ రక్తం లేదు. మానవ రక్తమే కాదు అది, మనం పంచుకు పుట్టిన రక్తం కాదు, అది దేవుని రక్తము అని అపొస్తలుల కార్యాలు 20వ అధ్యాయం 28వ వచనంలో లూకా భక్తుడు రాశాడు. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘమును కాయుటకు అన్నాడు. The church which God has purchased with his own blood. The blood of Jesus was God's own blood. దేవుని రక్తం అది.
దేవునికి రక్తం ఉందా? దేవుడు ఆత్మరూపుడు కదా. అవును, దేవునికంటూ రక్తం ఉండదు, ఆయన ఆత్మరూపుడు. కానీ భూమి మీద ఉన్నటువంటి రకరకాల రక్తములలో ఇది నా సొంతది అని దేవుడు చెప్పుకోగలిగిన రక్తం యేసయ్య రక్తం. యేసు లోపలికి మరియమ్మ రక్తం రాలేదు. కొత్త అండమును, అది మరియమ్మ అండం కాదు, కొత్త అండమును దేవుడు సృష్టించి, క్రొత్త వీర్యకణమును సృష్టించి, ఫలదీకరణము చెందించి మరియమ్మ గర్భసంచిలో ఇంప్లాంట్ చేశాడంతే. ఇన్క్యుబేటర్ లాగా ఆమె గర్భసంచిని దేవుడు వాడుకున్నాడంతే. యేసయ్య మరియమ్మ గర్భంలో నవమాసాలు పెరిగాడు. ఆమె రక్తములోని ఆదాము హవ్వల పాపం యేసులోకి రాలేదు. చాలామంది అడుగుతారు, మరియమ్మ దగ్గర యేసయ్య పాలు తాగాడు కదండి, మరియమ్మ ఆదాము కుమార్తె కదా, ఆదాము యొక్క పాపము మరియమ్మలో ఉంది కదా, మరి మరియమ్మ రక్తంలో పాపం ఉంటే ఆమె పాలు తాగాడుగా యేసయ్య. పాలు తాగితే ఆమె రక్తమే కదా, ఇంకా ఆమెలోని పాపం యేసులోకి వెళ్లకుండా ఎలా ఉంది అని చాలామంది అడిగారు నన్ను. మంచి ప్రశ్నే. డిజెస్టివ్ సిస్టమ్ లోపలికి, ఆహారము జీర్ణమయ్యే వ్యవస్థ లోపలికి ఏదైతే వెళుతుందో దాంట్లో ఉన్న విటమిన్ పోషక విలువలు దేహానికి జీర్ణమవుతాయి, వ్యర్థ పదార్థం బహిర్భూమిలో బయటికి వెళ్ళిపోతుంది. తినే ఆహారములోని తత్వము మన రక్తంలోకి, మన జీన్స్లోకి రాదు, రాదు, రాదు. గేదె పాలు తాగుతాం, గేదె జీన్స్ మన లోపలికి వస్తాయా? అవసరాన్ని బట్టి గాడిద పాలు తాగుతాం, మేక పాలు తాగుతాం, ఆవు పాలు తాగుతాం. గేదె పాలు తాగడం సహజమే కదా. మరి మనకు గేదె లక్షణాలు వస్తాయా? గేదె పాలు మనం తాగితే గేదె లక్షణాలు మనకు ఎందుకు రావో, మరియమ్మ పాలు తాగితే యేసు లోపలికి ఆదాము పాపం అందుకే రాలేదు. యేసు పరిశుద్ధుడు, యేసు పరిశుద్ధుడు, పాపము అంటని వాడు. ఆయన స్వభావములో పాపము లేదు, జన్మములో పాపము లేదు.
ఆయన పరిశుద్ధుడు. పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు యేసు. ఆకాశ మండలము కంటే మహోన్నతుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అసమానుండగు ఓ క్రీస్తు, అద్వితీయుండగు దేవా, అల్ఫాయు ఓమేగా, అల్ఫాయు ఓమేగా, నీవే ప్రభువా, నీవే ప్రభువా. ఇహ పరములలో నీ జన్మ మహదానందము కలిగించే, ఇహ పరములలో నీ జన్మ మహదానందము కలిగించే, అభయమునిచ్చి మాకు భయభీతిని బాపితివి, అభయమునిచ్చి మాకు భయభీతిని బాపితివి, భయభీతిని బాపితివి. అసమానుడగు క్రీస్తు, అద్వితీయుండగు దేవా, అల్ఫాయు ఓమేగా, అల్ఫాయు ఓమేగా, నీవే ప్రభువా, నీవే ప్రభువా. అసమానుడు, అసమానుడు. కొంతమంది యేసయ్య బొమ్మ పెట్టేసి అక్కడ ఈ దేవుడు బొమ్మ, ఆ దేవుడు బొమ్మ, మధ్యలో యేసయ్య బొమ్మ, ఆ పక్కన తాతయ్య బొమ్మ, వాళ్ళ నాన్నమ్మ బొమ్మ అన్నీ పెట్టేసి అగరొత్తులు వెలిగిస్తుంటారు. అవన్నీ పెట్టుకోండి, మాకు అభ్యంతరం లేదు. దేవతలందరి బొమ్మలు పెట్టుకోండి, మీ తాతయ్య బొమ్మ కూడా పెట్టుకోండి, కానీ నా యేసయ్య బొమ్మ మాత్రం పెట్టొద్దు అక్కడ. ఆయన ఒకడు వేరు, వీళ్ళందరూ ఒక కేటగిరీ, ఆయన ఒకడు వేరే కేటగిరీ. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సమానులెవరు ప్రభు? ఎవరండి సమానులు? నీ సమానులెవరు ప్రభో, సమానులెవరు ప్రభో? సమస్త మానవ శ్రమానుభవము శ్రమానుభవమును, సమస్త మానవ శ్రమానుభవమును సహించి వహించి ప్రేమించగలని సమానులెవరు ప్రభు, నీ సమానులెవరు ప్రభో, సమానులెవరు ప్రభో. దయా హృదయాయి దురాత్ములెల్లరిన్, ఆ దయా హృదయాయి దురాత్ములెల్లరిన్, దయా హృదయాయి దురాత్ములెల్లరిన్, నయాన భయాన రయాన బ్రోవని సమానులెవరు ప్రభో, నీ సమానులెవరు ప్రభో, సమానులెవరు ప్రభో. సమానులెవరండి? యేసుతో పోల్చడానికి ఎవ్వరూ లేరు. మిగతా వాళ్ళందరూ భూమి మీద నడిచేవాళ్ళు. నా యేసయ్య ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడు. పేరుకు ఆయన మరియమ్మ కొడుకు, కానీ మరియమ్మ రక్తము లేదు, మరియమ్మ జీన్స్ లేవు ఆయనలో. అందుకే కానా పెండ్లి విందులో మరియమ్మ వెళ్ళి, మా యేసుబాబేగా నేను చెప్పిన మాట వింటాడులే అని చెప్పి, నాయన వీళ్ళకి ద్రాక్షారసం అయిపోయింది, కొంచెం హెల్ప్ చేయి నాయన అని చెప్పింది. ఓ స్త్రీ నాతో నీకేమన్నాడు. గతుకుమంది Mariyamma. O woman, what I have to do with you. అదిరిపడింది. అయ్యి బాబోయ్, నేను మోసి కన్నాను కానీ వాస్తవానికి ఇతడు విశ్వమంతటిని కన్న తండ్రి. నాకు నా తాత ముత్తాతలకు, ఆదాము హవ్వలకు, సర్వ జగమునకు విశ్వానికి తండ్రి ఇతడు. నేను చెప్పినట్టు ఆయన వినడు. రే బాబు, నువ్వు నేను అందరం కలిసి ఆయన చెప్పినట్టు వినాలని అప్పుడు వాళ్లకు చెప్పింది. ఆయన మీతో చెప్పినది చేయుడి. నేను చెప్పినట్టు వింటాడేమో అనుకున్నాను, ఇప్పుడు నా కళ్ళు తెరుచుకున్నాయి. మనమంతా యేసయ్య చెప్పినట్టు చేయాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆయన స్త్రీ సంతానం, ఆయనలో దేవుని జన్యువులున్నవి, దేవుని రక్తం ఉన్నది గనక సాతాను ఆయన ముట్టలేకపోయాడు, కలుషితం చేయలేకపోయాడు.
యేసు తన జన్మములో, జీవిత విధానములో, హృదయ అంతరంగములో, స్వభావములో, నడవడికలో, ప్రవర్తనలో, మరణములో, పునరుత్థానములో ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు గనుక ఆది మహాఘట సర్పము యొక్క తలను చితగొట్టగలిగాడు. యేసు తన శిలువ మరణము ద్వారా మరణము యొక్క బలము గలవానిని నశింపజేశాడు.
మరిన్ని వివరములకు మమ్మల్ని సంప్రదించండి. Ophir Ministries, LIG 86/1, 3వ ఫేజ్, KPHB colony, Kukatpally, Hyderabad 500072. మా ఫోన్ నంబర్స్ 9908773008, 9951100444. మా వెబ్సైట్ www.ophirministries.org. మా ఈమెయిల్ satyavedasaram@ophirministries.org.